Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ మధ్య జగన్ గారు ఓ ఎమ్మెల్యేని కలిసి తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఆ ఎమ్మెల్యేని కాపాడుకోవడానికి నానా తిప్పలు పడుతూ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. సో ఆయన బాధలు ఆయన పడుతున్నాడు, బాగానే ఉంది. ఆయన బాధల్ని బేస్ చేసుకొని ఈ మధ్య మూడొచ్చి ముద్దు అని ఏదో ఒక టైటిల్ పెట్టేసి వీడు ఏదో కంటెంట్ మీద మాట్లాడాలని చెప్పేసి నానా తిప్పలు పడుతున్నాడు. సరేరా, జగన్ గారికి మూడొచ్చింది, ఆ ఎమ్మెల్యేని కాపాడుకోవడానికి తన బాధలేదు తను పడుతున్నాడు. నీకు మూడు వచ్చింది, నీకు మూడు వస్తే ఎవడు నీ దగ్గరికి వస్తున్నాడు? ఎవరు నీ గురించి మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? లోకేష్ గారా? ఆయన నీ ఫోన్ ఎత్తడానికే మనసు ఒప్పడం లేదు, అన్నీ బ్లాక్ చేసి పడేసి పక్కన పెట్టేశాడు. చంద్రబాబు నాయుడు గారా? అసలు నిన్ను తాకను కూడా తాకనివ్వరు, దగ్గరకు కూడా రానివ్వరు. ఆ విషయం పూర్తిగా క్లారిటీగా ఎవరికి నువ్వు చెప్పకపోయినా కూడా నీకు క్లియర్గా తెలుసు. ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కాక పీకుడుగాడిలాగా అది చెప్తున్నానా, ఇప్పుడు నీ క్యారెక్టర్ చాలా క్లియర్గా బయటపడుతుందిరా, ఇంకా క్లారిటీగా బయటపడుతుంది. వాళ్ళు రిక్వెస్ట్ చేసినా ప్రయోజనం లేదని బెదిరిస్తున్నావా? కొత్త పార్టీ పెడతా, మీరు నన్ను మరలా టీడీపీలోకి కరెక్ట్గా తీసుకోకపోతే, అనౌన్స్మెంట్ చెయ్యకపోతే కొత్త పార్టీ పెడతా అని ఇండైరెక్ట్గా బెదిరిస్తున్నావా? ఆ కళ్యాణ్ దిలీప్ శంకర్తో కలిసి కొత్త పార్టీ పెడతావా? పెట్టు. చెప్తున్నా కదా, నీకు 3 వచ్చినా 4 వచ్చినా నిన్ను దేకేవాడు ఎవ్వరు లేరు. నిన్ను అసలు ఎవడు పట్టించుకోవట్లేదురా, నీకు అర్థం కావట్లే. ఏదైనా పట్టించుకుంటే నేనే పట్టించుకుంటున్నాను. నేను చాలామంది కామెంట్లు పెడుతుంటారు, ఆయన ఇప్పుడు ఎవరు దేకడం లేదు సార్, మీరెందుకు గెలుకుతున్నారు అని చెప్పేసి. అది గెలకడం కాదులేండి, మీకు చివరి వరకు నా ప్లానింగ్ అర్థమైతే, చివరి వరకు నేను వేస్తున్న స్క్రీన్ ప్లే మీకు అర్థమైతే అప్పుడు ఫుల్ క్లారిటీ వస్తుంది, బొమ్మ క్లారిటీ అప్పుడు వస్తుంది. నేను అంత ఈజీగా టైం వేస్ట్ చేసుకుంటే ఏ పని చేయను. ఈ చెత్త నా కొడుకు మీద ఇంత టైం స్పెండ్ చేస్తున్నానంటే రీజన్ ఉంది. ఆ రీజన్ ఎన్నోసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను, ఈయన్ని అంత ఈజీగా వదలను. ఈ చెత్త నా కొడుకులు చేసే ప్రతి పనిని ఎండగడుతూనే ఉంటాను. So my dear family members, వీడికి 3 వచ్చినా 4 వచ్చినా కూడా ఈయన దేకేవాడు ఎవడు లేడు. కానీ ఊరికి వీడి కహాన్లు చెప్పుకుంటూ బతికేయాలి అంతే, వీడి బతుకంతే. రే రాజేష్, అలా బతికి చావు. ఆ వీడియోలు చేయలేక ఉండలేక అసలు టీడీపీ నిన్ను దగ్గరికి తీసుకోక అలా అని బయటకు తరమలేక నానా సంకా నాకుతున్నావు. ఆల్ the best, నువ్వు అలాగే బతుకు, నీ బతుకు చెడ. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.